హాయ్ గుడ్ ఈవినింగ్ ఎవరి వన్ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు అండ్ అడ్వాన్స్ సంక్రాంతి శుభాకాంక్షలు కొత్తగా ఎంటర్ అయిన నూతన సంవత్సర శుభాకాంక్షలు అందరికీ ముఖ్యంగా ఈ వీడియో పెట్టడానికి చాలా రోజులు అయితే ఒక త్రీ మంత్స్ పైకి అవుతుంది మీ అందరికీ తెలిసినది నా ఒపీనియన్స్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ద్వారా దీంట్ల ద్వారా చెప్పుకోవడం నాకు అలవాటు సో ఈరోజు ఈ వీడియో ఆ ఉద్దేశం కూడా మీకు తెలిసినది తిరుమల తిరుపతిలో జరిగిన తొక్కిస్లాటకు సంబంధించి హౌ టి బోర్డ్ అండ్ హౌ గవర్నమెంట్ ఫెయిల్ ఇన్ దిస్ ఇష్యూ ఎందుకు అడ్రస్ చేయలేకపోయినాయి ఎందుకు చెప్పలేకపోయినాయని టీవీలలో వివిధ కథనాలలో వివిధ పరంగా మనము చూడడం జరిగింది అన్నిటికంటే ముఖ్యమైన నాకు తెలిసి ప్రపంచవ్యాప్తంగా కూడా ఒక పుణ్యక్షేత్రాలలో అంత పర్ఫెక్ట్గా అంత క్రౌడ్ వచ్చినా మేనేజ్ చేసే కెపాసిటీ ఏదైనా ఉంది అంటే అది తిరుమల తిరుపతి దేవస్థానమే అది వచ్చే జనంని కంట్రోల్ చేయడంలో కానీ భక్తుల్ని కంట్రోల్ చేయడంలో కావచ్చు పరిశుభ్రంగా ఉంచడంలో కూడా మీరు ఎన్నో చోట్ల వెళ్ళింటారు ఎన్నో గుళ్ళ దగ్గరికి వెళ్ళింటారు ఇంత పరిశుభ్రంగా ఎక్కడే కానీ ఏ గుళ్ళలో కూడా ఉండదు అనమాట ఒక తిరుమల తిరుపతి దేవస్థానంలోనే మనకు ఆ క్లీన్లీస్ కనపడతా ఉంటుంది ఆ విధమైన మెయింటెనెన్స్ కూడా ఉంటుంది సరే మన వరకు అది ఒక మంచి ఒక పుణ్యక్షేత్రము ఈ రోజుకి ఒక మంచి పుణ్యక్షేత్రము అన్ఫార్చునేట్ గా దాన్ని రాజకీయాల కూడా గత రెండు మూడు నెలలుగా ముందడ లడ్డు వ్యవహారంలో రాజకీయాలని కూడా దాని గుర్తు తిప్పడం ముడి ముడిపెట్టడం జరిగింది నేను అప్పుడు కూడా మాట్లాడడం జరిగింది సో వాటి మీద ప్రూవ్ చేయమంటే తర్వాత సుప్రీంకోర్టు వరకు వెళ్లి సుప్రీంకోర్టు ఒక సిబిఐతో కూడిన ఇన్వెస్టిగేషన్ దాంట్లో ఇక్కడున్న ఆఫీసర్స్ వేసినారు ఇన్వెస్టిగేషన్ వాస్ గోయింగ్ అన్నిటికంటే ఏంటంటే కపుల్ ఆఫ్ పాయింట్స్ మనం అందరం చేసుకోవాల్సింది గొడవ జరుగుతుంది నాకు ముందే తెలుసు అని మొదలుపెట్టినప్పుడు నుంచి టిటిడి చైర్మన్ చెప్పినప్పుడు కింద ఎందుకు అలక్ట్ చేయలేకపోయినాడో ఎందుకు జనానికి ప్రజలకి ఈ విధంగా ఉద్దేశించి డిపార్ట్మెంట్కి చెప్పలేకపోయినాడో తెలియని విషయం ఒకటైతే రెండవది కింద ఈ విధ ఇంతటి మంది జనం వస్తారు రష్ వస్తారు అని అందరికీ తెలిసింది లక్షల్లో ప్రజలు వస్తూ ఉంటారు అని ఎందుకంటే ఈ ఎనిమిది రోజులు ఆ ఎనిమిది రోజులు పెట్టడం కూడా తప్పే కిందికి కొన్ని పేపర్లలో కథనాలు చూడడం జరిగింది ఎయిట్ డేస్ పెట్టడం వల్ల ఏంటంటే ఫస్ట్ డేనే లోడ్ అంతా లేకుండా మళ్ళీ సెకండ్ డే థర్డ్ డే ఫోర్త్ డే భక్తులు వెళ్లాల్సిన వాళ్ళు వెళ్ళేదానికి వీలుగా ఉంటుందని ఎనిమిది రోజులు పెట్టడం జరిగింది దాన్ని కూడా తప్పిదం కిందికే తీసుకొని రావడం జరిగింది సరే నడిచిపోతుంది కాబట్టి ఏమైనా చెప్పగలుగుతాం కానీ మనము ఇంటెలిజెన్స్ వదిలిపెట్టేసి కామన్ సెన్స్తో ఆలోచిద్దాం కామన్ సెన్స్తో ఆలోచించినప్పుడు ఇంతమందికి టోకన్స్ ఇంత వ్యవహారం నడుస్తున్నప్పుడు లక్షల టికెట్లు ఓటు ఆన్లైన్లోనే ఓపెన్ చేస్తేనే అయిపోతున్నాయన్న సందర్భంలో మరి ఆన్లైన్లో ఎందుకు పెట్టలేకపోయినారో తెలియదు ఇంతమంది క్రౌడ్ వచ్చినప్పుడు అందరూ కూడా ఇప్పుడు అక్కడ ఉన్న డిపార్ట్మెంట్ వాళ్ళు వీళ్ళను కూడా అందరినీ అంటున్నారు బేసిక్ నిన్న మధ్యాహ్నం వరకు కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కుప్పంలోనే ఉన్నాడు కుప్పంలో ఉన్నప్పుడు పోలీస్ సెక్యూరిటీ అంతా కూడా కుప్పంలోనే ఉంటుంది మామూలుగా దసరా నవరాత్రుల టైంలో కావచ్చు లేకుంటే వైకుంఠ ఏకాదశి టైంలో కూడా మా అనంతపురం ఉమ్మడి జిల్లా నుంచి కూడా పోలీసుల్ని ఇక్కడికి డిప్లై చేస్తారు ఇక్కడ పోలీసులు సెక్యూరిటీగా వేస్తూ అంటారు ఎందుకంటే అంత రష్ వస్తుంటుందని ఇది ఇప్పటి నుంచి కాదు కొత్తగా మొదలైన ప్రోగ్రామ్ అయితే ఏమన్నా అనుకోవచ్చు కంటిన్యూస్గా ఎవరీ ఇయర్ వచ్చేదే కాబట్టి డిపార్ట్మెంట్ కూడా ఐడియా ఉంది కాబట్టి కానీ ఇక్కడ జరిగినది ఏంటంటే త్రీ డేస్గా ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఉన్న పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కావచ్చు కానిస్టేబుల్ కింద స్థాయి ఉన్న వాళ్ళందరూ కూడా త్రీ డేస్గా సెక్యూరిటీ నిర్వహించినారు చంద్రబాబు నాయుడు గారికి అక్కడ సో వాళ్ళు కంప్లీట్గా త్రీ డేస్ రెస్ట్ లెస్ ఉంటుంది మళ్ళీ అదే డిపార్ట్మెంట్ వాళ్ళు ఇక్కడికి వచ్చింటారు వాళ్ళు రెస్ట్ లెస్ ఉంటారు నేను పై అధికారులు కాదు కింద స్థాయిలో కానిస్టేబుల్ అధికారులు హెడ్ కానిస్టేబుల్ ఎస్ఐ స్థాయి అధికారులు పైన ఐపీఎస్ గురించి కాదు వీళ్ళ గురించి కాదు వాళ్ళ ఆఫీసెస్లో ఉంటారు కింద స్థాయిలో ఉన్న వాళ్ళు దగ్గట్టాయారు సో రెండు రోజులు ఆ విధంగా ఉండడం కూడా రెస్ట్లెస్నెస్ అంతమంది క్రౌడ్ వచ్చినప్పుడు దాన్ని హ్యాండ్లింగ్లో కానీ దీనిలో కానీ కంప్లీట్గా ఇది చేసినాడు సరే దీని గా గతంలో పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు నిజంగా అంటే టీటీడీ ఈవో తప్పన్నాడు జేఈఓ వెంకన్న చౌదరి శ్యామరావుకు అయితే వరకు అయితే హీస్ గుడ్ ఆఫీసరే మరి ఎంత ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారో ఆయన మీద అనేది మామూలుగా టీటీడీ గురించి తెలిసిన వాళ్ళదంతా శ్యామరావు ఈవోది ఏమీ లేదండి అంతా వెంకయ్య చౌదరిది ఇక్కడంతా ఆయనే అంత కింగ్ మేకరు ఇక్కడ ఎవరు ఈవోది పట్టించుకోరు అంత వెంకయ్య చౌదరి అన్ని చూస్తూ ఉంటాడు ఇది మన లడ్డూ వ్యవహారంలో కూడా ఆయన వల్లనే రచ్చ జరిగిందని ఎన్ నెంబర్ ఆఫ్ పీపుల్ చెప్తూ ఉంటా అంటారు అక్కడ సో మనకు తెలుసు కూడా ఇంతమంది ఉన్నట్టు మా వెంకయ్య చౌదరి పైన ఉన్నాడు కొండ పైన ఉన్నట్టు ఇప్పుడు వెంకయ్య చౌదరి వల్లనే జరిగిందా ఏం జరిగిందా అనేది చూడాల్సింది మరి వాళ్ళ మీద అంతా చర్యలు తీసుకుంటారు పవన్ కళ్యాణ్ సరే చర్యలు అంటే ఒక సస్పెండు ఒక ట్రాన్స్ఫర్ దీనిలోతో అవుతాయి ఎందుకంటే దిస్ ఈస్ హ్యాపీనింగ్ కంటిన్యూస్లీ ఆ మంచో చెడ్డో దరిద్రమో ఏమో తెలుదు కానీ పాపం చంద్రబాబు ఉన్నప్పుడే జరుగుతానే ఆయనకు ఉన్నప్పుడే ఇవన్నీ జరుగుతాయి ఇప్పుడు గోదావరి పుష్కరాలు ఉన్నాయి పాపం సీను అతని పేరు ఏం పేరు డైరెక్టర్ ఆ డైరెక్టర్ మంచి హోలీ ప్లేస్ ఇవన్నీ మంచి షూటింగ్ తీస్తామని చెప్పి చెప్పి కరెక్ట్ వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అంతా అయిపోయిన తర్వాత ఒకటేసారి గేట్లు ఎత్తడము ఆ గేట్లు అంత మంది క్రౌడ్ పోవడము క్రౌడ్ పోవడం చనిపోవడం జరిగింది సో బాధాకరమే ఇట్స్ మీరు బాగా అబ్జర్వ్ చేస్తే దీనిలో ఎప్పుడు కూడా చనిపోయేది పేదవాళ్ళే పేద మధ్యతరగతి కుటుంబంలో ఉన్న వాళ్ళే పాపం దేవుని దగ్గరికి అని మిగతా వాళ్ళలాగా వీఐపి ప్రోటోకాల్స్ వీళ్ళకి అన్నీ ఉండవు కాబట్టి దేవుని దగ్గరికి వెళ్ళాలి వెళ్ళాలి చూడాలి తొందరగా అనే ఉద్దేశంతో వీళ్ళంటప్పుడు అప్పుడు గోదావరి పుష్కరాలు జరిగినాయి కానీ దాని తర్వాత కరెక్ట్ మెజర్స్ ఏం చేసుకుంటున్నాము అని సో దీనిలో కరెక్ట్ మెజర్స్ ఏం చేస్తున్నాం సస్పెండ్తో అయిపోతుందా లేకుంటే ట్రాన్స్ఫర్తో అయిపోయింది కాదు ఖచ్చితంగా ఎవరైతే రెస్పాన్సిబుల్ పర్సన్స్ ఉన్నారు హూ ఎవర్ మేబి అది సినిమా వాళ్ళు కావచ్చు పొలిటికల్ వాళ్ళు కావచ్చు ఎవరైనా కావచ్చు ఖచ్చితంగా క్రిమినల్ కేసెస్ కట్టాలి ఆ ఈవెంట్ చేసే వాళ్ళ మీద ఖచ్చితంగా క్రిమినల్ కేసెస్ అనేది చేయాలి ఒక మిస్ జరిగి ఒక రెండు ప్రాణాలు పోయిందంటే దాన్ని చూస్తూ చూస్తూ చూసినట్టుగా ఉండాల్సిన అవసరం ఉంటుంది చెప్పండి సో ఖచ్చితంగా వాళ్ళ మీద క్రిమినల్ కేసెస్ ఫైల్ చేయాలి ఆ విధంగా ఈవెంట్ చేసేటప్పుడు చేయాలి ఇప్పుడు అది సినిమా ఫంక్షన్లలో కావచ్చు మన నల్లు అర్జున్ దాంట్లో చూసినాము అదేవిధంగా కందుకూరు సంఘటన జరిగింది అక్కడ చేసినాము పుష్కరాలు జరిగినాం నో కేస్ వస్ ఫైల్ కదా ఏదో ఊరికినే చెప్పేసి పోతూ ఉంటారు సో డెఫినెట్గా వాటి మీద చెయ్యాలి మరి భవిష్యత్తులో ఏ పేదవాడు కూడా దేవుని దర్శనానికి వెళ్ళి ఎంతకంటే దరిద్రమే ఉంటుంది దేవుని దర్శనానికి వెళ్ళిన దేవుని దగ్గరికి పంపించిన భాగ్యం కలిగిస్తానంటే ఇంకా అంతకంటే దరిద్రం ఏమైనా ఉంటుందా సో అంత పరిస్థితులలో ఈ రోజు ఉండడం జరిగింది నేను చెప్తున్నాను టీటీడీలో దే ఆర్ మెంట్ ఫర్ క్రౌడ్ మేనేజ్మెంట్ క్రౌడ్ ఆ విధంగా ఏ విధంగా చేయాలని టీటీడీకి తెలిసిన విధంగా ఎవరికి మిగతా గుళ్ళలో ఎందుకంటే వాళ్ళు ప్రతిరోజు వేల సంఖ్యలో చూస్తుంటారు ఇలాంటి దానిలో సంవత్సరాల్లో లక్షల మందిని చూస్తూ ఉంటారు అదేవిధంగా దీన్ని పొలిటికలైజ్ రాజకీయంగా తిరుమల తిరుపతిని మన మూడు నెలల కిందట రాజకీయంగా దీని అందరినీ తీసుకుని రావడం జరిగింది అదే సగం దరిద్రము వెంకన్న దగ్గరికి దేవునితో రాజకీయాలు పెట్టుకొని ఆడడం అంత దరిద్రం ఇంకోటేమీ ఉండదు అదేవిధంగా మీరు ఈ ఈ ప్రవచనాలు చెప్పేవాళ్ళు కూడా చాగంటి వాళ్ళు కావచ్చు మిగతా వాళ్ళు కావచ్చు ఒక సిస్టమ్కి ఆ రోజు పోకపోతే ఇంక ఏదో మొత్తం అంతా నాశనమైపోతాము మనమంతా ఇంకా బతికి కూడా వేస్ట్ అనే విధంగా చేయడంతోనే భక్తులు ఆ నమ్మకంతో ఎక్కువగా జనం దగ్గరికి పోతున్నారు గుళ్ళకి అదే రోజు వెళ్ళాలని ఇప్పుడు పుష్కరాలు జరిగింది ఆ రోజు ఏంది ఆ రోజు పోతేనే ఆ పుష్కరాల్లో జరిగితేనే మనకు ఇంకంతా ఎక్కడ లేని పాపాలన్నీ పోతాయి ఎక్కడ లేని వస్తాయి అని చెప్పేసి ఆ రోజు వెళ్లడంతోనే ఆ రోజు ఆ విధి జరిగింది ఇప్పుడు కుంభమేళా జరుగుతుంది కుంభ దగ్గర దగ్గర నలభై కోట్ల మంది వస్తారని చెప్పేసి మన దాంట్లోనే అంతో ఎంతో క్లీన్లీనెస్ కానీ సెక్యూరిటీ కానీ మెయింటైన్ చేసేది ఏంటంటే మన దాంట్లోనే ఇక్కడే ఇబ్బంది ఉంటే ఇంక అసలు వాళ్ళు మెయింటైన్ కూడా చేయలేరు కానీ ఏం చేస్తాం మనం అందరం వేల మంది పోతా ఉంటాం ట్రైన్స్ పోతా ఉంటాము మనకందరికీ ఒక మైండ్లోకి ఎక్కిస్తారు ఏమని ఎక్కిస్తారు ఆ రోజు మీరు పోయినారా పోయినట్టు లేదా లేనట్టు మీరు మీరంతా అయిపోతారు అనే పద్ధతిలో చెప్తూ ఉంటారు ప్రవచనాల్లో కూడా అది చాలా తప్పు డెఫినెట్గా వెళ్ళాలి వెళ్ళినప్పుడు ఎప్పుడు క్రౌడ్ తగ్గుతుంది ఎప్పుడు వెళ్తుంది అందరూ ఫస్ట్ డే వెళ్ళాలని ఏం లేదు ఎప్పుడు వెళ్తుందో ఆ రోజు వెళ్తే చాలా బెటర్ అనేది నా అభిప్రాయం సో ఎందుకంటే గతంలో జరిగిన సందర్భాలన్నీ మనం చూసినాం కాబట్టి ఆ టెంపుల్స్కి వెళ్ళినప్పుడు కావచ్చు అదే రోజు వెళ్ళాలనుకునే తాపత్రత మనం అందరం ఎక్స్పెక్ట్ చేస్తాం లక్షల మంది వస్తూ ఉంటారు ఇప్పుడు కుంభమైనటువంటి నలభై కోట్ల మంది వస్తారని ఒక ఎస్టిమేషన్ సో మనం డే వన్ అనుకుంటే ఆరో ఖచ్చితంగా ఇబ్బంది పెడుతుంటారు మళ్ళీ లాస్ట్ చివరిలో అనుకో మేళ అంతా అయిపోతుంది కాబట్టి అప్పుడు విపరీతం అంటారు సో ఎప్పుడో వెళ్ళండి చేయండి అండ్ ఐ రిక్వెస్ట్ ఏపీ గవర్నమెంట్ మేక్ ఎన్ యాక్ట్ ఒక చట్టం తీసుకుంటాం ఇలాంటి భవిష్యత్తులో మరిన్ని జరగకోకుండా ఆగాలి అంటే ఒక బలమైన చట్టం ఒక భయం పుట్టించే చట్టం ప్రజల యొక్క ఆరోగ్యాన్ని అదేవిధంగా వారి యొక్క ప్రాణాలని నిలబెట్టలేనంత ప్రభుత్వాలు ఉండి స్టే కదా సో ప్రభుత్వం ఉన్న తర్వాత ప్రజల యొక్క మానవ ప్రాణాలు కాపాడాల్సిన బాధ్యత వాళ్ళకొక నమ్మకం కిలిపించాల్సిన బాధ్యత ప్రభుత్వాలది సో ఆ ప్రభుత్వాలది ఆ నమ్మకం కలిగించాలి అంటే డెఫినెట్గా ఒక మంచి చట్టాలు తీసుకొని రావాలి ఇలాంటి సందర్భంలో ఏ విధంగా క్రౌడ్ మేనేజ్మెంట్ చేయాలి అని అదేవిధంగా తిరుమల తిరుపతి సంబంధించి నేను రాజకీయాల గురించి పెద్దగా చెప్పదలుచుకోలేదు కానీ ఎవరైతే దీంట్లో ఈ ల్యాబ్సెస్లలో ఉన్నాయో వాళ్ళలో దీంట్లో ఏ విధంగా వారి మీద చర్యలు తీసుకోండి క్రిమినల్ చర్యలు తీసుకోండి దయచేసి క్రిమినల్ యాక్షన్స్ తీసుకుంటేనే భవిష్యత్తులో అందరికీ కానీ ఒక భయం అనేది ఉంటుంది అది ఏ ఈవెంట్ చేసినా అది సినిమా ఈవెంట్ చేసినా పొలిటికల్ ర్యాలీ ఈవెంట్ చేసినా లేకుంటే టెంపుల్స్ దగ్గర మెయింటెనెన్స్ తగ్గిపోయినా ఖచ్చితంగా ఓన్లీ అదేదో శాఖాపరమైన చర్యలు కాకుండా డెఫినెట్గా వాళ్ళ మీద క్రిమినల్ యాక్షన్స్ తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను ఓం నమో න වංදේශාය ඕවනම සිවාය අ happyැපී සංකරන්තුවය බවන්. Thank you very much.